వనపర్తి జిల్లాలో రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులు, కుంటలు, వాగులు పొంగిపొర్లుతున్నాయి. పలు గ్రామాల్లో వందల ఎకరాల్లో వరి పొలాలు మునిగిపోయాయి. కొత్తకోట మండలంలోని సంకిరెడ్డిపల్లి, అప్పరాల, కనిమెట్టల్లో సుమారుగా రెండు వందల ఎనభై ఎకరాల్లో వరి మునిగింది. సరళాసాగర్ వెనుక జలాల్లో కనిపెట్ట, పాత జంగమాయపల్లి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. వరద నీరు కిలోమీటర్ల మేర ప్రవహిస్తూ ఉండడంతో పరిసర ప్రాంతాల్లోని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే పంట చేతికి రాదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బ్యాక్ వాటర్ పోయింది, వంద ఎకరాల పైన మునిగిపోయింది. ఈ నష్టపరిహారం గవర్నమెంట్ ఆదుకుంటేనే సమస్య తెలవగలరు. నాది ఒక ఐదు ఎకరాలు మునిగింది. ఇప్పటికి ఒక దాకా పెట్టుబడి నష్టపరిహారం కావాలి, ప్రభుత్వ పరంగా మమ్మల్ని ఆదుకోవాలి.
సరళసాగర్ బ్యాక్ వాటర్ వచ్చి మొత్తం ఓగు మొత్తం వల్ల చేను మొత్తం మునిగిపోయింది. మూడున్నర ఎకరాలు వేసినాము. బోరు మొత్తం ఖరాబ్ అయిపోయింది. అది ఆన్ అయితే లేదు, చేస్తలేదు. అమౌంట్ కూడా లక్ష రూపాయలు అయింది. ప్రభుత్వం ద్వారా ఏమన్నా సహాయం చేయగలుగుతారని.